వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. ముఖ్యంగా ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, జూన్ నెలలో మొత్తం కూడా తగిన వర్షపాతం నమోదు కాలేదు. జూన్లో లోటు వర్షపాతం నమోదైంది. దీంతో అయితే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది రైతులు కూడా విత్తనాలు విత్తారు, కొంతమంది నారు పోశారు. సో వీరందరికీ కూడా నాటు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు చాలామంది రైతులు. ఈ నేపథ్యంలో వర్షాలు కురకపోవడంతో అయితే మరి నాటు వేయాలా వద్దా, వర్షాలు ఎలా ఉంటాయని చెప్పేసి కూడా రైతులు ఆందోళన పడుతున్న సమయంలో అయితే వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. తూర్పు అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని పలు జిల్లాలకు కూడా yellow alert జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే Bhadradri Kothagudem, Jangaon, Jayashankar Bhupalapally, Kamareddy, Karimnagar, Khammam, Mahabubabad, Mulugu, Nalgonda, Nirmal, Nizamabad, Peddapalli, Siddipet, Suryapet, Warangal, Hanumakonda, Yadadri Bhuvanagiri జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, చాలా ప్రాంతాల్లో కూడా ఆకాశం మబ్బు పట్టి ఉంటుంది, క్లౌడీగా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక గాలులు కూడా వీస్తాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే రానున్న రోజుల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక అంచనాకైతే వచ్చారు. మనం చూసుకోవచ్చు, జూన్ 28 వరకు కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో చెప్పారు. మనం చూసుకోవచ్చు, ఈ రోజు 30 అంటే ఈ రోజు నుంచి కూడా కాస్త వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురవచ్చని అందుకు సంబంధించి కూడా yellow alert జారీ చేసింది. సో మిగతా జిల్లాల్లో కూడా వచ్చే రోజుల్లో కూడా వర్షాలు విస్తరిస్తాయని, రుతుపవనాలు కూడా బలంగా ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఇటు తూర్పు అంటే బంగాళాఖాతంలో కావచ్చు, అటు అరేబియా సముద్రంలో కావచ్చు, ఆవర్తనాలు కానీ అల్పపీడనాలు కూడా ఏర్పడడానికి అనువైన ఆ పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి త్వరలో కూడా అల్పపీడనాలు కావచ్చు, అలాగే ఆవర్తనాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇటు ఏపీ విషయానికి వస్తే ఏపీలో కూడా గత కొద్ది రోజులుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వచ్చే 2 రోజుల్లో కూడా ఏపీలోని పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో అయితే రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నారు పోశారు, ఇక మిగతా నాటు వేయడానికి వాటర్ కావాలి, కానీ బావిలో వాటర్ లేదు, వర్షం కురుస్తుందా లేదని చెప్పేసి కూడా వారి ఆందోళనలో ఉన్న నేపథ్యంలో అయితే వాతావరణ శాఖ వారికి శుభవార్త అయితే చెప్పింది. అయితే హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం హైదరాబాద్లో తేలికపాటి వర్షాలే కురుస్తాయి. అలాగే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల గాలులు వీస్తే ఎప్పుడైనా వర్షం కురిసినా కూడా 1 నుంచి 2 నిమిషాల పాటు ఒకేసారి వర్షం వచ్చి ఆగిపోతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే 2-3 రోజుల పాటు అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది.
Subscribe to Oneindia and never miss an update.